ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి కైలాసనాథ టెంపుల్ అన్నమాట. ముందు అయితే మనం నందీశ్వర్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి వచ్చిన వాళ్ళు చాలామంది ఈ టెంపుల్ని చూడకుండానే వెళ్ళిపోతారు. మీరు మాత్రం ఈసారి కంచి కామాక్షి టెంపుల్కి వచ్చినప్పుడు ఈ టెంపుల్ని విజిట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కాంచీపురంలో నిర్మించిన అతి పురాతనమైన దేవాలయాల్లో ఇది ఒకటి. ఇది 1500 సంవత్సరాల క్రితమే ఈ టెంపుల్ని అయితే కట్టడం జరిగింది. దీన్ని పల్లవ రాజ వంశస్థులైన నరసింహవర్మ గారు 5వ శతాబ్దంలోనే ఈ టెంపుల్ని కట్టడం జరిగింది. పల్లవులు ఫస్ట్ టైం స్టోన్స్ ఉపయోగించి కట్టిన మొట్టమొదటి క్షేత్రం ఇది కైలాసనాథర్ టెంపుల్ అనమాట. ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోదాము. టైం అయితే ఈవినింగ్ 4:30 అలా అవుతుంది. మేము ఈవినింగ్ టైంలో వచ్చాము. అండ్ మార్నింగ్ అమ్మవారి అభిషేకం చేసుకున్నాము. ఈవినింగ్ అయితే స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చాము. ఇప్పుడైతే అభిషేకం అయితే స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఈలోగా మనం బయట అయితే సరౌండింగ్స్ చూసేసి లోపలికి వెళ్ళిపోదాము. లోపల మెయిన్ ఎంట్రన్స్లోకి వెళ్ళగానే ఇలా పెద్ద శివలింగం అయితే మనకు దర్శనం ఇస్తుందన్నమాట. లోపలికైతే ఎవరిని అలో చేయరు. అండ్ కెమెరాస్ కూడా అసలు మనము యూజ్ చేయడానికి లేదు. అసలు ఎటువంటి ఫొటోస్ వీడియోస్ తీయడానికి లేదు గర్భగుడిలో. నాకు తెలియకుండా తీశాను, సో తీయకూడదు అనేసి చెప్పారనమాట. మీరు చూసారని అనుకుంటున్నాను. అప్పట్లో టెంపుల్స్ని కొండల్లో గుహల్లో మాత్రమే కట్టేవారు. ఈ టెంపుల్ని అయితే శాండ్ స్టోన్ తోటి అయితే ఫస్ట్ టైం అయితే ఇంత విస్తీర్ణంలో అయితే కట్టడం జరిగింది. టెంపుల్కి మెయిన్ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ ఒక 6, రైట్ సైడ్ ఒక 2 మండపాలు అయితే ఉంటాయి. టెంపుల్ లోపల కూడా మండపాల్లాగానే టెంపుల్ని అయితే కట్టడం అయితే జరిగింది. మీరు టెంపుల్ లోపల చూసినట్లయితే మీకు ప్రతి ఒక్క శిల్పం చెక్కిన చోటల్లా మనకి మండపాల్లాగానే కనిపిస్తాయి. ఇలా కట్టడం వెనుక ఏంటంటే అప్పట్లో ఇక్కడ శివలింగాలు అయితే ఉండేవన్నమాట. ఇప్పుడైతే కొన్ని మాత్రమే ఉన్నాయి. అండ్ అందులోనూ మనము లోపల వెళ్ళి కూర్చొని ధ్యానం చేసుకునేటట్టు వీలుగా కూడా ఉంటుందనేసి అప్పట్లో అయితే అలా డిజైనింగ్ అయితే చేశారు. మండపాల కిందనే టెంపుల్ సరౌండింగ్స్ అయితే కట్టారు. ఇది మెయిన్ టెంపుల్లో ఉన్న శివలింగం అన్నమాట. చాలా పెద్దదిగా ఉంటుంది. మీరు జస్ట్ 1 సెకండ్ చూసుంటారు. నాకు తెలియక నేను వీడియో ఆన్ చేస్తూ టెంపుల్ లోపలికి వెళ్ళిపోయాను. సో తీయకూడదు అన్నారనేసి ఇంకా అక్కడితో కట్ చేశాను. మీరు చూసే ఉంటారు మన కైలాసనాథ స్వామిని. టెంపుల్ చుట్టూ అయితే సరౌండింగ్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఎక్కడ చూసినా నందీశ్వర విగ్రహాలు, సింహాలు, అలాగే కొన్ని కొన్ని పార్వతీ పరమేశ్వర్లకు సంబంధించిన ఘట్టాలు ఉంటాయి కండి. అవైతే చాలా చక్కగా అయితే చెక్కారనమాట. అసలు స్టోన్తో కాకుండా ఇలాగా ఇసుక రాయి మీద చెక్కడం వల్లనేమో కొన్ని కొన్ని అయితే డ్యామేజ్ అయిపోయాయి. కొన్ని వర్షానికి ఎండకి ఇదవ్వడం వలన కొన్ని కొన్ని అయితే క్లియర్గా లేవు. అసలు అక్కడ క్లియర్గా మనకు తెలియట్లేదు కూడా కొన్ని కొన్ని విగ్రహాలు అయితే. ఈ టెంపుల్ అనేది బయట నుంచి చూడడానికి చాలా సింపుల్గా ఉన్న లోపల మాత్రం ఆర్కిటెక్చర్ అయితే సూపర్గా ఉంది. మీరైతే తప్పకుండా విజిట్ చేయండి. ఈ టెంపుల్కి చాలా తక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. అందుకే ఈ టెంపుల్ టైమింగ్స్ అనేవి మార్నింగ్ 9 to afternoon 12 అండి. తర్వాత ఈవినింగ్ 4 to 6కే క్లోజ్ చేస్తారు. మార్నింగ్ ఒకసారి అభిషేకం, ఈవినింగ్ ఒకసారి అభిషేకం చేసిన తర్వాత టెంపుల్ని అయితే క్లోజ్ చేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే రామచిలుకలు కూడా కనిపిస్తున్నాయి కదా. సో నేను కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ తర్వాత రామచిలుకల్ని ఇదే టెంపుల్లో అయితే చూసాము. చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. చాలామంది ఏంటంటే కొత్తగా రావడం వలన మాలాగే ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. టెంపుల్లో అయితే ప్రతి ఒక్క శిల్పం అనేది చాలా అద్భుతంగా చెక్కారండి. కొన్ని కొన్ని విగ్రహాలు అయితే ఐడెంటిఫై చేయడానికి కొంచెం కష్టంగా ఉంది. ఎందుకంటే టెంపుల్ బయట మొత్తం చాలా గ్రీనరీగా ఉంటుంది. లైక్ మనం పార్క్ లాగా అయితే ఫీల్ అవ్వచ్చు. అండ్ టెంపుల్ దగ్గరలో కూడా ఒక కోనేరు ఉంటుంది. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి కోనేరు దగ్గరికి అయితే వెళ్ళలేదన్నమాట. సో కొన్ని వీడియోస్ అయితే, ఫొటోస్ అయితే మేము టెంపుల్ దగ్గర అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేసాము. టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. అండ్ చూసిన టెంపుల్లో కల్లా the best temple అని చెప్పుకోవాలన్నమాట. సేమ్ ఇలాంటి ఆర్కిటెక్చరే మనకి ఎల్లోరాలో ఉన్న కైలాసనాథ టెంపుల్లో కూడా ఈ టెంపుల్ కట్టిన ఒక 5 ఇయర్స్కి అయితే అక్కడ కట్టడం జరిగింది. ఇక్కడ అయితే డిజైనింగ్ చూసి సేమ్ ఇలాంటి డిజైనే అక్కడ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అండ్ అలాగే కాంచీపురంలో ఉన్న వరదరాజ్ పెరుమాళ్ టెంపుల్లో కూడా సేమ్ ఇలాంటి ఆర్కిటెక్చర్ని మనమైతే చూస్తూ ఉంటామన్నమాట. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ప్రతి ఒక్క శిల్పం కూడా మీకు తెలుస్తుంది కదా, పార్వతీ పరమేశ్వరులకు సంబంధించిన ఘట్టాలు అయితే అద్భుతంగా అయితే చెక్కారనమాట. సో ఎవరు చెక్కారో తెలియదు కానీ చాలా అద్భుతంగా చెక్కారు. వాళ్ళ శ్రమనైతే మనము ఖచ్చితంగా గుర్తించాలి. ఇటువంటి టెంపుల్స్ని ఇంకా డెవలప్ చేయాల్సిన అవసరం ఉందండి. అండ్ ప్రతి ఒక్కరైతే విజిట్ చేయడానికి ట్రై చేయండి. మాకైతే ఈవినింగ్ అభిషేకం కూడా చూసాము. స్వామివారిది ఒక గంట సేపు అయితే చేశారనమాట. చాలా అద్భుతంగా ఉందండి అభిషేకం. ఇంత పెద్ద శివలింగానికి అభిషేకం చేయడం చూడడం అనేది నిజంగా మా అదృష్టం అనమాట. సో మేమైతే కాసేపు బయట కూర్చున్నాము. ఎందుకంటే స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత కొంచెం అలంకరణ చేస్తారు కదండి, అందుకే బయట వెయిట్ చేయమన్నారు. అభిషేకం తర్వాత స్వామివారికి అయితే ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. అది కూడా సేమ్ అరుణాచలంలో మోక్ష మార్గం ద్వారా ఎలా అయితే మనము బయటికి వస్తామో అలాగే ఇక్కడ కూడా స్వామివారి వెనకాల ఎడమ సైడ్ వెళ్ళి కుడివైపు కూడా అలాగే రావాలి. చిన్న ద్వారం గుండా మనమైతే మాట్లాడకుండా వెనక్కి చూడకుండా రావాల్సి ఉంటుంది. సన్నగా ఉన్న వాళ్ళకైతే పర్లేదు, కానీ లావుగా ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం కష్టతరం అనే చెప్పుకోవాలి. అండ్ చూస్తూ ఉండంగానే ఈవినింగ్ అయిపోయింది కదా, సో నైట్ అయిపోయింది. సో టెంపుల్ వ్యూ అనేది ఇంకా అద్భుతంగా ఉందండి. నైట్ ఆ లైట్ షోకి అయితే టెంపుల్ అయితే దగదగ మెరిసిపోతుంది అనమాట. సో నెక్స్ట్ టెంపుల్ వీడియో అనేది చూడాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కాంచీపురంలో ఈ టెంపుల్కి మీరు ఇంతవరకు విజిట్ చేశారో లేదో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి.